ఏంద్రా అన్న, కొత్త బండి ఎవరిది వేసుకొచ్చినావు?
బండి మనదే చెల్లె.
అన్న కోపంగా ఉన్నాడు, దేవన్న దగ్గర నట చిట్టు పైసలు తీసుకున్నావారా?
అవునమ్మా, చిట్టి పైసలు తీసుకునే బండి కొన్నా. నాకు చెల్లె కాలేజీ పోనీకి ఇబ్బంది అవుతుందని బండి తీసుకున్నా.
అరే అన్నది నువ్వు నీ కోసం కొనుక్కున్నావు, నా కోసం అని నన్ను మధ్యలో ఇరికియకురా నువ్వు.
పెద్దోడు చిట్టు పైసలతోటి బంగారం కొంటాం అనుకున్నాడు, చెల్లకు నువ్వు బండి కొన్నావని తెలిస్తే లొల్లులు అవుతాయిరా.
అమ్మా, నా ఫ్రెండ్స్ అందరు బండి ఉన్నదే, నా ఒక్కొనికే బండి లేదు. వాళ్ళ ముంగ నా ఇజ్జత్ పోతాంది, అందుకే బండి కొన్నా.
అయ్యో దేవుడా.
ఏందిరా వర్ష, ఇవాళ మంచి హుషారుగా వస్తాను?
ఇవాళ మా ఫ్రెండ్ ఒక ఛాలెంజ్ చేసింది వదినే.
అవునా, ఏం ఛాలెంజ్ రా?
దాని ముఖం చూస్తుంటే బండి కొనే దాని లెక్క లేదు, కానీ నాకే సవాల్ విసురుతుంది, అందుకే నవ్వొస్తుంది వదినే.
ఏమో వర్ష, ఏ పుట్టలో ఏ పాము ఉన్నదో మనకు తెలుస్తుందా? అట్లా అనేటోళ్ళే అన్నంత పని చేస్తారు.
ఏమో వదిన, అది రేపు పొద్దున సర్ప్రైజ్ ఇస్తా అన్నది, ఏం జరుగుతుందో చూడాలిగా.
అరే తమ్ముడు, ఆ దేవుని దగ్గర కంటే పోయి చిట్టి పైసలు ఆడ తీసుకున్నావు నువ్వు?
అవునరా అన్న, పొద్దుగాలనే తీసుకున్నా. నాకు చెల్లె కాలేజీ పోనీకి ఇబ్బంది అవుతుందని బండి కొన్నారా.
అరే నువ్వు బండి ఎట్లా కొంటావు, ఎవరిని అడిగి ఉన్నావురా? అంతా నీ ఇష్టమేనా?
అరే నేను అడిగితే ఎట్లా ఉన్నావు వద్దంటానో తెలుసురా, అందుకే నీకు చెప్పకుండా పోయి బండి కొనుక్కొచ్చుకున్నారా. అయితే ఏందిరా ఇప్పుడు?
అరే నేను అమ్మ కలిసి ఆ చిట్టి పైసలు ఎత్తుకొని చెల్లెకు బంగారం చేపిద్దాం అనుకున్నావురా, నువ్వు ఎట్లెట్లా పోయి బండి కొంటావురా? ఇంటికి ఎప్పుడు వస్తావో తెలియదు, ఏ టైంకి పోతావో తెలియదు, ఇంట్లో పరిస్థితి ఎట్లున్నదో ఆలోచించేదే లేదు. నీ ఇష్టం ఉన్నట్టు బండి కొంటావు, ఏది పడితే అది చేస్తావు, మొత్తం నీ ఇష్టరాజ్యం అయిపోతుందిరా.
రేపు మా ఫ్రెండ్స్ లో అందరి బండ్లు ఉన్నాయిరా, నాకు ఒక్కొనికే బండి లేదురా. కొనక్కొనకి ఒక్క బండి కొంటే ఏందిరా నీ టార్చరు?
నువ్వు కష్టపడి చెమటోడ్చి బండి కొంట తెలుస్తుంది రా. చెల్లె బంగారం కోసం అని చిట్టి పైసలు కడితే ఆ పైసలు తీసుకుపోయి బండి కొంటే ఎట్లా కరెక్ట్ రా?
అరే నా ఒక్కని స్వార్థం కోసం నేను బండి కొనలేరా, చెల్లెని కాలేజ్ దింపనీకి కొన్నారా. అట్లే బయటికి పోదామంటే బండి లేదు, ఇచ్చేది పోతాందిరా అందరి ముంగట.
సరే రా, నువ్వు బాధ్యత గల్లోనివి, మన ఇంటి గురించి చెల్లె గురించి ఆలోచించి బండి కొన్నావు. మరి బండి కొనే ముందర ఒక మాట నాకు చెప్పాలి కారా, చెప్పకుండా ఎందుకు కొన్నావురా?
అరే నీకు చెప్తే ఎట్లా చేసి కొనివ్వరా, నా ఇష్టపడి కొనుక్కున్నారా. అయితే ఏందిరా ఇప్పుడు నీతో ఏది?
అరే నా ఇష్టంతో కొన్నా అంటాను, నీతోనేంద్రా అంటాను, పైసలు ఏమన్నా నీయారా?
పెద్దోని గల్ల వదిలిపెట్టురా.
అమ్మా నువ్వు వచ్చి నన్ను కొడతావేందే? ఫస్ట్ వాడు గల్లా పట్టిండు, వాడిని ఏమంటలేవు?
నువ్వు తప్పు చేసింది కాక ఇంకా అన్నగల్ల పట్టుకుంటానవారా?
చీ నీ అమ్మ, మన ఇంటి గురించి ఆలోచించి బండి కొంటే అందరు నన్ను అంటారు, ఏ ఒక్కరు నన్ను అర్థం చేసుకుంటూ లేరు.
రే చిన్నోడా, నువ్వు ఏం మాట్లాడక ఇక సప్పుడేకుండు.
చీ నీ అవ్వ, నీ ఇంట్లో ఏం చేసినా ఏం మాట్లాడినా నాకు ఇలువ లేకుండా పోతాను. ఇంట్లో ఒక్క నిమిషం కూడా ఉండపో.
అరే పెద్దోడ, వాడు చేసిందంటే తప్పే ఉన్నది, నువ్వే ఒకసారి ఆలోచించు.
అన్న ఇప్పుడే బంగారం కొని ఏం చేస్తాం చెప్పు? బైక్ కొన్నా కూడా నేను అన్నయ్య కాలేజ్కి వెళ్ళడానికి పనికొస్తది, మన ఇంట్లో అవసరాలకు కూడా అవసరం వస్తది కదా.
అరే పెద్దోడా, చెల్లె చెప్పింది కూడా నిజమేరా, వాళ్ళు కాలేజీ పోయడానికి పనికొత్తది, మన ఇంటి పనులకు అవసరం వత్తది, బండి కొన్నది నయమేరా.
అవునన్నా, బండి కూడా మంచిగా తెల్ల కొత్తగా ఉంది, ఇక మనమే ఉంచుకుందాం.
సరే చెల్లె, ఇక మీ మాట నేనెందుకు కాదంట.
సరే అన్న, ఈ లొల్లంతా అయిపోయింది కదా, కొత్త బండి కదా, పద మనం ఒక రౌండ్ వేసేద్దాం.
ఆ సరే పద చెల్లె.
అన్నయ్య ఇంకా చిన్న అన్నయ్య లేవలేదు, లేవడానికి టైం పట్టేలా ఉంది, నాకు కాలేజ్కి లేట్ అవుతుంది, నువ్వు డ్రాప్ చేసి వస్తావా?
సరే దింపుతా గానీ కాలే లేట్ అయితే అని తమ్ముడు ఓడట్నా ఇయ్యాల?
ఏమో అన్నా, నువ్వు తిట్టేసరికి వాడు పడుకొని లేవట్లేదు, నైట్ వచ్చి పడుకునేసరికి లేట్ అయింది.
సరే సరే చెల్లె, నిన్ను దింపుతా పా ఇక.
చోటు, పిల్ల బాగున్నది, మనకు సెట్ అవుతుందారా?
డైరెక్ట్ సెట్ అవుతుందని అడుగుతావు అన్న, సినిమాకి వస్తుందో అడుగు.
ఓ పిల్ల, వస్తావా సినిమాకు? ఓ పిల్ల, నిన్నే అడిగేది, ఏమంటావు?
అన్న వదిన మౌనంగా ఉంటుందంటే నీకు ఇంకా అర్థం కాలేదా? మౌనం అంగీకారమే.
ఓ ఇచ్చంప వాళ్ళ కొడితే ఏం మాట్లాడుతారు, కొంచెం కూడా కామన్ సెన్స్ లేకుండా. ఇక్కడ నుంచి వెళ్ళిపోండి.
అన్న వదిన బాగానే కోపం వస్తుంది, నీ లెక్కనే బాగా పొగరున్నది వదినకు.
ఏ చోటు, వదినంటే అట్లే ఉంటుందిరా.
వేస్ట్ ఫెలోస్, ఇక్కడ నుంచి వెళ్ళిపోండి.
అన్న సినిమాకు టైం అవుతుంది, వదిన బాగా ఆశపడుతుంది, జల్ది తీసుకురావే.
నువ్వెవర్రా మధ్యలో వచ్చి నా చేయి పట్టుకున్నావు?
ఆ అమ్మాయిని ఎందుకు ఏడిపిస్తానవురా నువ్వు?
వచ్చిండే హీరో మన హీరోయిన్ కాపాడనీకి. అన్నా ఉబ్బే మన రౌడీజం.
ఏయ్ మన చేస్తారా? సంగతి తర్వాత చూసుకున్నా. ఇప్పుడు అటు పాన్న వదన పాన్న వాడు చూడాలన్న. అరే ఏదో ఒక రోజు నీ సంగతి చెప్తా బిడ్డ.
Thanks అండి, నన్ను సమయానికి వచ్చి కాపాడారు.
వాళ్ళెవరండి, మీకు తెలిసిన వాళ్ళ? నిన్నెందుకు ఏడిపిస్తున్నారు వాళ్ళు? వాళ్ళకి మీకు ఏమైనా గొడవలు ఉన్నాయా?
వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదండి. నేను బస్ కోసం వెయిట్ చేస్తుంటే సడన్ గా వచ్చి ఏడిపిస్తున్నారు.
అవునా, ఇక్కడి నుంచి అయితే మీ జోలికి రారు. వాటి ఇప్పంచలన్నా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి మరి.
Thank you so much అండి.
సరే చెల్లె, మరి ఇక జాగ్రత్తగా వెళ్ళండి. బాయ్ అండి మరి.
బాయ్ అండి.
శృతి, అతను మీ అన్నయ్యనేనా?
అవును సీనియర్, తను మా అన్నయ్యనే.
అవునా, మరి మీ అన్న ఏం చేస్తాడు?
మా అన్నయ్యది రీసెంట్ గానే డిగ్రీ కంప్లీట్ అయింది సీనియర్. కానీ మా ఫ్యామిలీ కోసమని, మా చదువుల కోసమని పనికి వెళ్తున్నాడు.
ఓ అవునా, ఈ రోజుల్లో మీ అన్న మీ గురించి ఆలోచించి పనికెళ్తుండంటే చాలా గ్రేట్.
అసలు ఆ మధ్యలో వచ్చినోడు ఎవర్రా వాడు?
వాడా అన్న, వాని పేరు కృష్ణ, మన ఊళ్ళే వాడు అమాను పని కింద పోతాడు అన్న.
అది సరేరా, వాడితో పాటు పక్కన వచ్చిన అమ్మాయి ఎవర్రా?
వాడి పక్కనున్నది వాడి చెల్లెనే అన్నా.
అవునా, సరే.
అరే చిన్నోడా, మధ్యాహ్నం 2 అవుతుంది లేవారా?
ఏందమ్మా పొద్దు పొద్దుగాలానికి లొల్లి? టైం 9 అవుతుంది కానీ 2 అవుతుంది అంటాను.
9 అవుతుందిరా, కాలేజీకి రెడీ అయిపోవా, చెల్లె పోయింది ఆల్రెడీ.
అమ్మా ఇలా సార్ వాళ్ళ తాత చనిపోయిండే, నాకు పొద్దున్నే ఫోన్ వచ్చింది, అందుకే సపడాగా వండుకున్నా.
మరి చెల్లె ఎట్లా పోయిందిరా? చెల్లెకు ఉంటది నీకుండదా కాలేజు? ఏం నాటకాలు ఆడతానవురా?
చెల్లకొచ్చే సార్ వాళ్ళ తాత చనిపోలే అమ్మా, మాకొచ్చే సార్ వాళ్ళ తాతనే చనిపోయిండు, అందుకే మాకు ఈరోజు క్లాసులు లేవు.
ఏమో తీరా, సాయంత్రం నేను చెల్లె వచ్చినాక అడుగుతా కదా నీ నాటకాలు.
అమ్మ అక్కడ పొయ్యి మీద పెట్టినట్టు మాడవాసన వస్తుంది, నాతో తర్వాత గొడవ పెట్టుకోవచ్చు అని పెయ్యా ఫస్ట్ అది చూడుకో.
అయ్యో పొయ్యి మీద పప్పు పెట్టిండ్రా, మాడిపోతుంది కావచ్చు.
అమ్మా బండి ఇక్కడ బయట పెట్టిందే, తమ్ముడిని కాలేజీ పొమ్మను.
సరేరా, నువ్వు పని పోతానవా?
ఆ నేను పని పోతానా, తమ్ముని బండి వేసుకుని పొమ్మను కాలేజీకి.
అరే అర్జున్, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తే స్పెషల్ క్లాస్ పోదాం అన్నావు కాదురా.
స్పెషల్ క్లాసులు ఎక్కడి మావా?
అరే నీకు నిన్ననే చెప్పిన కదరా, స్పెషల్ క్లాస్ అంటే ఏంటో తెలియదా? కళ్ళు రా, కళ్ళు కళ్ళు.
మర్చిపోయినా మావా, పోదాం పారా.
ఏమైందిరా మరి గింత లేటుగా వచ్చినావు?
మా చెల్లె కాలేజీ లేట్ అవుతుందంటే బస్ స్టాండ్ లో దింపొచ్చిండ్రా.
అవునా, నీ దగ్గర బండే లేదు కదరా, చెల్లెను బస్ స్టాండ్ ఎట్లా దింపొచ్చినవురా నువ్వు?
అదంతా ఒక పెద్ద కథ గాని నీకు ఇంకో ముఖ్యమైన విషయం చెప్పాలరా.
అవునా, ఏంటిదిరా అది?
చెల్లెను బస్ స్టాండ్ లో దింపడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక అమ్మాయిని ఎవరో ఏడిపిస్తారా, ఆ అమ్మాయిని నేనే కాపాడినా.
ఆ అమ్మాయిని కాపాడినావు సరే గాని ముఖమేంద్రా భయ్ అంత వెళ్ళిపోతుంది?